నమస్కారం, ACT9 news స్వాగతం. Mahabubabad జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలలో అధికారులు సమయపాలన పాటించడం లేదని lambadi hakkula porata Sangam ఆధ్వర్యంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ లెనిన్ వత్సల్ టోప్పోకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు guguloth bhima Naik మాట్లాడుతూ, సమయపాలన పాటించకుండా విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ యంత్రాంగంపై చర్యలు తీసుకోవాలని అన్నారు. చర్యలు తీసుకుని ఎడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన సలహాదారుడు బానోతు విష్ణు నాయక్, జిల్లా incharge Srinivas Naik, parliament incharge Ramdas Naik, విద్యార్థి విభాగం శివవర్మ నాయక్, కురవి మండల అధ్యక్షులు శ్రీను నాయక్, బయ్యారం మండల నాయకులు చంద్రశేఖర్ నాయక్, మంగిలాల్ నాయక్, ప్రవీణ్ నాయక్, బాలు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మానుకోట జిల్లా కేంద్రంలో ప్రజా దర్బార్ సందర్భంగా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి LHPS జిల్లా బృందం వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
తర్వాత మనం 2023 డిసెంబర్లో ఈ ప్రభుత్వం కూడా
ఈరోజు ఈ జిల్లాలతో పాటు ఈ రాష్ట్రంలో అటెండర్ నుంచి కలెక్టర్ వరకు కొంతమంది అధికారులు సమయపాలన పాటించట్లేరు.
అదేంటంటే తర్వాత ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఆయన ఉద్యోగులు కూడా ఇవ్వలేదు. ప్రభుత్వంలో ఉద్యోగాలను ఇచ్చారు, ఇచ్చారు, 2000 ఇచ్చారు.
ఉదయం 9:30కు రావాల్సిన అధికారులు 11:30కు ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి లక్షల రూపాయలు జీతాలు తీసుకొని సమయపాలన పాటించట్లేరు.
మన స్కాలర్షిప్ కూడా వాళ్ళు చేస్తానన్నారు, కానీ ఇంతవరకు చేయలేదు. దాంట్లో భాగంగా మన రాష్ట్ర జేఏసీ కూడా కూర్చొని నిర్ణయించి ఇక లాస్ట్కు పోరాటాలు చేయండి, లాభం లేదనే నిర్ణయానికి వచ్చి మనం పోరాటానికి పిలుపునిచ్చాం.
సమయపాలన పాటించకపోవడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల భోజన సమయంలో కూడా భోజన విరామం పేరుతో కూడా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు.
దీంట్లో భాగంగా మనం 26వ తారీఖు నాడే వాళ్ళకు మెమోరాండం కూడా ఇచ్చాం, 15.
కాబట్టి సమయపాలన పాటించని అధికారులపై నిఘా పెట్టి చర్యలు తీసుకోవాలి.
తర్వాత 30 తారీఖు నాడు మేము నిరసన తెలుపుతామని, ఇది ధర్నా కాదు నిరసన.
వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. కొంతమంది ఉపాధ్యాయులు తండాలలో పాఠశాలలు మొత్తం మూతపడుతూ ఉన్నాయి.
తర్వాత మన సమస్యలు చెప్పమని మనం అంటున్నాం. మనం ఇచ్చే మెమో కూడా తర్వాత ముఖ్యమంత్రి కాకుండానే సీఎస్ గారి పోతే సరిపోతుందనే ఉద్దేశంతో మనం ఇస్తున్నాం.
ఆ ఉపాధ్యాయులు సైతం 11, 10 గంటలకు వెళ్ళి 3 గంటలకు 2 గంటలకే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నారు. లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు.
తర్వాత ఆ విధంగా చేసాం.
ఈ లక్షల రూపాయల వేతనాలు తీసుకునే అధికారులు సైతం లంచాలు తీసుకుంటా ఉన్నారు.
15వ తారీఖు ఇక్కడ, 30వ తారీఖు నాడు హైదరాబాదులో మన ధర్నా చౌక్లో ఉంటుంది.
ఈ లంచాలు తీసుకునే అధికారులపై సమయపాలన పాటించని అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ఈ జిల్లాలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయాల్సి ఉంటుందని మేము పై అధికారులకు, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి మేము వేడుకుంటా ఉన్నాం.
ఆ రోజు 11 నుంచి 3 గంటల వరకు అక్కడ కార్యక్రమం అక్కడికి కూడా ప్రజలందరూ కూడి ఒక ఊపును చూపించాలి. దాంట్లో భాగంగా మనకు 4 డిఏలు రావాలి, తర్వాత పిఆర్సీ కూడా రావాలి.
తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మంచి కార్యక్రమాలు, మంచి పని చేయిస్తా ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు అధికారులను పని చేసేటట్టు మీరు మొత్తం అధికారులకు మొత్తం జీవోలు తీసి పంపించాలని మేము కోరుతా ఉన్నాం.
2023 జూలై నుంచి మనకు పిఆర్సీ రావాలి. రెండు డిఏలు పిఆర్సీ కూడా అవసరం ఉన్నది. తర్వాత 2022 జూలై నుంచి ఉన్నది, 2023 జనవరి నుంచి ఉన్నది, 2023 జూలై నుంచి మొదలు, 2000.